బోన్స్ స్ట్రాంగ్ అవుతాయి, బాడీ కూడా హెల్తీగా ఉంటుంది, స్కిన్ అయితే ఇంకా మంచిగా తయారవుతుంది. ఈ healthy సూప్ని డైలీ తాగండి, మీకైతే ఆరోగ్యానికి ఆరోగ్యం. లేదు మీరు తాగలేరా, ఇలా రోటీలో షేర్వా చేసుకుని తాగండి, సూపర్. మనకి దగ్గు జలుబు వచ్చినప్పుడు కూడా ఈ షేర్వా ఎంతో టేస్టీగా మనము తినటానికి బాగుంటుంది. మనకి వెంటనే జలుబు కూడా గాయబైపోతుంది. preparation చూడండి, ఎంజాయ్ చేయండి. హాయ్, నమస్తే. Oka chinna maata, మటన్ పాయ. ఈ మటన్ పాయతో సూప్ తయారు చేసుకుంటారు, అట్లాగే షేర్వా కూడా తయారు చేసుకుంటారు. ఈ మటన్ పాయ అంటే మేక కాళ్ళు లేదంటే గొర్రె కాళ్ళతోనే తయారు చేసే సూప్ మాట. ఈ మటన్ పాయాన్ని తెచ్చుకున్నప్పుడు అంటే కాళ్ళు కాల్చి పైన ఉన్న స్కిన్ని కాల్చుతారు. అట్లాగే బ్లాక్గా మనకి ఆ స్కిన్ కాల్చడం వల్ల మట్టిలా పట్టేస్తుంది. నెక్స్ట్ ఏంటంటే హెయిర్ కూడా ఉంటుందన్నమాట. ఆ కాళ్ళ మీద ఉన్న హెయిర్ పోవడానికి కాల్చుతారన్నమాట. ఆ కాల్చినదంతా డస్టీగా ఉంటుంది. ఆ డస్ట్ అంతా నీట్గా మనం క్లీన్ చేసుకోవాలి, హెయిర్ లేకుండా కూడా చూసుకోవాలి. ఇలా నీట్గా తయారు చేసుకున్న పాయాన్ని మనము వేడి నీళ్ళల్లో కడిగి కొంచెం పసుపేసి కడుక్కొని అప్పుడు మనము ఈ పాయ preparation అయితే తయారు చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఫస్ట్ ఈ పాయ తయారు చేయడానికి, సూప్ తయారు చేయడానికి preparation చూపిస్తున్నాను. ఈ సూప్ అయితే చాలా ఈజీ అండి, డైలీ తాగొచ్చు, బోన్ స్ట్రాంగ్ అవుతుందన్నమాట. దీనిలో కొంచెం నెయ్యి వేసి అందులో పలావ్ సామాన్లు అంటే పలావాకు, కొంచెం లవంగా, చెక్క అవి వేసి మనము కొంచెం దాన్ని రోస్ట్ చేసుకున్న తర్వాత, అది కొంచెం రోస్ట్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మనకి ఫ్లేవర్కి సరిపడా, అంటే మనం ఒక మనిషికి తాగుతున్నామా నలుగురు తాగుతున్నారా అన్నది క్వాంటిటీని బట్టి మీరు తయారు చేసుకోండి. దానికి సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. వేసుకుని ఆ పాయానంతా కూడా మనం ఏం చేయాలంటే ఆ కాళ్ళని నీట్గా కడిగి పెట్టుకున్నాం కదా, వాటిని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత, అంటే ఇందులో ఎక్కువ నూనె కానీ నెయ్యి కానీ ఎక్కువ వేయకూడదు, జస్ట్ ఫ్లేవర్ కోసం కొంచెం నెయ్యి వేసాను అనమాట నేను. అది ఎందుకంటే పాయాలో కొంచెము కొవ్వు కింద ఉండి మనకి అంత కదా ఆయిలీ ఆయిలీగా పైకి వచ్చేస్తూ ఉంటుంది. అంచేత మనం చాలా తక్కువ ఆయిల్ కానీ లేదంటే మనం వాడే నెయ్యి కానీ తక్కువ వాడాలన్నమాట. అయితే ఇలా నెయ్యి వాడినప్పుడు ఏమవుతుందంటే చక్కగా మొక్కలకి స్మెల్ కూడా చక్కగా పట్టి టేస్ట్ మనం తాగేటప్పుడు చాలా బాగుంటుంది. ఇలా అల్లం వెల్లుల్లి వేగిన తర్వాత ముక్కలకి బాగా పట్టించి ఆ తర్వాత మనం ఈ కాళ్ళు మనం తీసుకొచ్చిన ఈ పీసెస్ ఎన్ని ఉన్నాయో ఆ పీసెస్ అన్ని మునిగేంత వరకు వాటర్ పోసి, ఆ వాటర్ పోసిన తర్వాత మనము కుక్కర్ వెయిట్ పెట్టేసి ఇవి ముదురుగా ఉన్నాయా లేతగా ఉన్నాయా మనకు తెలిసిపోతుందండి. దాన్ని బట్టి నేనైతే ఇప్పుడు ఒక 10 విజిల్స్ వరకు రానిచ్చాను. మన ఇష్టం, అది ఎంత మెత్తగా అయితే మనకు ఆ బోన్ అంత స్మూత్గా మెత్తగా అయిపోతుందన్నమాట. అలా చేసుకున్న దాంట్లో మనం అది ఆ సూప్‌లా తయారైపోతుంది. ఆ సూప్‌ని మనం తీసుకుని అంటే వేడి తీసేసి చల్లారబెట్టుకుని గోరువెచ్చగా తాగితే చాలా బావుంటుంది. ఈ సూప్‌లో మనం లైట్‌గా పెప్పర్, సాల్ట్ యాడ్ చేసుకోవడమే. ఎవరి టేస్ట్‌కి సరిపడా వాళ్ళు సాల్ట్, పెప్పర్ యాడ్ చేసుకొని తాగితే బోన్ అయితే చాలా స్ట్రాంగ్ అవుతుంది. లేదు మేము ఇట్లా తాగలేము అని అనుకున్న వాళ్ళకైతే ఇలా షేర్వా తయారు చేసుకోవచ్చు. ఈ షేర్వా తయారు చేసుకుంటే కనుక మనము రోటీలోని అట్లాగే రైస్‌లో కూడా కలుపుకొని తినేసేయచ్చన్నమాట. దీనికి సేమ్ ప్రాసెస్ అండి. కొంచెం ఆయిల్ వేసుకుని ఆ ఆయిల్ వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసి, ఉల్లిపాయలు వేగిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్, ఉప్పు, పసుపు వేసుకోవడమే. ఇది బాగా వేగిన తర్వాత కొంచెం ఉల్లిపాయ వాసన, పచ్చి వాసన రాకుండా కొంచెము గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉల్లిపాయ బాగా వేయించేసేయండి. అప్పుడైతేనే మనకి ఈ షేర్వా టేస్ట్ బాగుంటుందన్నమాట. ఆ తర్వాత మనము ఆల్రెడీ ఉడకబెట్టి పెట్టుకున్న ఈ పాయ ముక్కలు ఉన్నాయి కదా, ఆ ముక్కలన్నిటిని కూడా ఇందులో వేసేయడమే. అంటే షేర్వాకి మనము సూపుకి తయారు చేసుకున్న ముక్కలు ఉంటాయి కదా, అది అట్లా తయారు చేసుకున్నా పర్లేదు. లేదు డైరెక్ట్గా మనము అవే పీసెస్ని అదే ప్రాసెస్ని ఆ షేర్వాతో పాటుగా అంటే ఆ సూప్తో పాటుగా ఈ షేర్వా తయారు చేయడానికి ఉడకబెట్టిన పాయ కాళ్ళ ముక్కలన్నిటిని కూడా వేసేసి దాంట్లో మనం ఇప్పుడు ఉప్పు, పసుపు, కారం అట్లాగే కొంచెం మిరియాల పొడి వేసి దీనికైతే మనము గరం మసాలా పొడి కూడా కొంచెమే వేయండి, ఎక్కువ వేయద్దు, అసలు వేయకపోయినా పర్లేదు అన్నమాట. ఎందుకంటే టమాటా వేసినప్పుడు గరం మసాలా వేయకుండా ఉంటేనే ఆ ఫ్లేవర్ మనకు బాగా తెలుస్తుంది. అంచేత ఇందులో టమాటా, పచ్చిమిర్చి ఎక్కువ వేయండి. ఎందుకంటే మనం ఇందులో కారం కంటే కూడా మిర్చి కారం ఎక్కువే తింటాం కాబట్టి పచ్చిమిర్చి వేసుకుంటే ఈ టేస్ట్ మనకి చాలా బాగుంటుంది. మనకి ఇది వాటరీ వాటరీగా ఉంటుందండి, మరీ గట్టిగా ఎగురు కూరలా ఉండదు, అలాగే పులుసు కూరలా కూడా ఉండదు అన్నమాట. వాటర్ ఎక్కువగా ఉండి సూప్ లాగా అనిపిస్తుంది అన్నమాట. ఇది మనం గ్లాస్లో పోసుకుని కూడా తాగేసేయచ్చు, అట్లా ఉంటుంది. అంటే ఈ బోన్స్ని బాగా మెత్తగా నలిగేటట్టుగా ఉడకబెట్టాలి. ఇప్పుడు ఈ టమాటావి వేసిన తర్వాత కూడా మళ్ళీ ఒక 2 విజిల్స్ 4 విజిల్స్ రప్పించామనుకోండి, ఇంకా కూర అయితే మనకి ఆ ముక్కలు కూడా చక్కగా మనకి మగ్గిపోయినట్టు అయిపోయి బాగా ఉడుకుతాయి అన్నమాట. మనము తినేటప్పుడు కూడా డిస్టర్బ్ అవ్వకుండా నీట్గా పీసెస్ కూడా తీసుకుని తినేటట్టుగా ఉంటుందన్నమాట. అది అట్లా తయారు చేసుకుని తిన్నట్లయితే మనకి జాయింట్ పెయిన్స్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది. అలాగే ఇప్పుడు ఎవరికైనా ఒళ్ళు నొప్పులు ఉంటాయి, అలాగే పడిసం రొంప దగ్గు వస్తుంది కదా, అలాంటి వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఈ సూప్ తాగొచ్చు, లేదంటే ఇలా షేర్వా కూడా చేసుకు తినొచ్చు. ఈ షేర్వాలో నేనైతే బయట నుంచే తెప్పించానండి పరోటా. ఈ పరోటాలు వచ్చి మనకి మలబార్ పరోటా అని ఇక్కడ దొరుకుతున్నాయి మాకు. ఈ పరోటాలు హాఫ్ కుక్కుడు మాట. అంటే కొంచెం బాయిల్ చేసి, అంటే కొంచెం వేయించి ఇస్తారు. మిగిలిన మనము ఇంట్లో పెట్టి తెచ్చుకొని ఇంకొకసారి కాల్చుకుని తినేస్తే అయిపోతుందన్నమాట. పరోటాస్ అంటే అంత నీట్‌గా మనకి రావు కదా! అందులో మైదా మనం ఇంట్లో వాడమని ఏదో ఈ కర్రీ కోసమని నేను తెప్పించాను. ఇవి వచ్చి 5 వచ్చి 100 రూపీస్ పడినాయండి. బానే ఉన్నాయి. ఈ పరోటాలతో మనం ఈ షేర్వాన్ కాంబినేషన్ చేసుకొని తింటే చాలా బావుంటుంది. హెల్తీ కూడా. ప్లీజ్ ట్రై చేయండి. Thank you for watching. Thank you.